ప్రకాశం జిల్లా దొనకొండ మండలం ఇండ్ల చెరువు గ్రామం ఎస్సీ పాలానికి చెందిన పగిడపోగు యేసు 70 సంవత్సరాలు, కుమారుడు పగిడిపోగు మరియదాసు 40 సంవత్సరాలు రాత్రి మద్యం సేవించి మద్యం మత్తులో తండ్రిని హతమార్చిన ఘటన ఇండ్ల చెరువు గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే తండ్రి డబ్బులు ఇవ్వలేదని తండ్రిని అతి కిరాతకంగా రంపంతో కోసి హతమార్చాడు. హత్య చేసిన మరియదాసును దొనకొండ పోలీసులకు
ఈరోజు వేకోజామున దొనకొండ మండలం ఇండ్ల చెరువు గ్రామంలో పైడిపోగు యేసు అనే అతను సుమారుగా 75 సంవత్సరాలు. అతను రైల్వేలో గ్యాంగ్మెన్గా రిటైర్డ్ అయ్యి వాళ్ళ చిన్న కొడుకు అయినటువంటి మరియదాస్తో పాటు ఒకే ఇంట్లో నివాసం ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో వేకోజామున ఇలా చిన్న కొడుకైన మరియదాసు బాగా ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయి డబ్బులు అడిగే క్రమంలో రాత్రి గొడవ పడటం జరిగింది. ఆ గొడవ పడే క్రమంలో తండ్రి నిద్రపోయిన తర్వాత అతను ఈ డ్రిల్లింగ్, ఫుడ్ కటింగ్ ఉపయోగించేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్తో, ఐరన్ ఇన్స్ట్రుమెంట్స్తో నిద్రపోయేటటువంటి తండ్రిని బలంగా కొట్టడం జరిగింది తల మీద. దానివల్ల మేజర్గా ఫ్యాటల్ ఇంజురీ అయ్యి స్పాట్లోనే చనిపోవడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు చేస్తున్నాం, కేసు రిజిస్టర్ చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము, ముద్దాయిని అరెస్ట్ చేస్తాం. Thank you.
వాడు అర్ధరాత్రి గ్రామం, ఇళ్ళచెరువు గ్రామం, పగిడిపోగు కొండ, దొనకొండ మండలం. జరిగింది ఏంటంటే నైటు ఇప్పుడు 1:30 టైం వచ్చి తిరుగుతుండు. మన గొడ్లుంటే గొడ్ల కాడికి వచ్చి రభస చేస్తాడు, గడప పరపేకను అట్లా ఇట్లా. వాళ్ళ పిన్ని లేచింది, ఏందా ఈడు వచ్చాడు తాగి ఇట్లా చేస్తున్నాడు, నువ్వు రా చూద్దు అన్నది. నేను లేచి లేచి చూస్తే పో గదింపో ఇంటికి పోతాడు అన్న. ఎప్పుడన్నా గదింపు ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ గదిన సమయంలో వాడు ఇల్లే. ఆ అమ్మ వచ్చేసి ఇట్లా సంగతి అనగా నేను వచ్చిన. ఏంద్రా ఇంటికి బా అన్న అంటే ఏం లేదు అన్నాడు. అంటే ఎందుకు వచ్చినవారు అంటే నీళ్ళు తాగుతాను అన్నాడు. నీళ్ళు ఇమ్మన్నాడు. నీళ్ళు ఇచ్చినాం. నీళ్ళు ఇస్తున్నాగానే ఆ గ్లాస్ ఇసిరి దింగట్టు. ఏంద్రా గ్లాస్ ఇసిరి దింగుతా, ముదిరింది ఏంద్రా, తాగితే నువ్వు మందు తాగినావు, మందు నిన్ను తాగింది అన్న. కొడదామని ఇంకా తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చిన తర్వాత ఆడికి వచ్చిన తర్వాత లోపలికి బాగుంటే పోలే. ఈడికి వచ్చి వెనక్కి వచ్చిండు. నేను ఇంటికి పోయి శాంతులు శాంతులు అని పిలిచిన వాళ్ళ భార్యను. లేదు. వాళ్ళ అన్నను కూడా లేపిన, అన్న అన్న లేయని అంటే ఏసన్ ఏసన్ అంటే లేడు. ఏందిరా అని మళ్ళీ వెనక్కి వచ్చినాక రారని లోపలేసి తాళం వేద్దామని పోయినా. ఏడున్నాడు మీ అన్న, మాట్లాడలేదు నీతోటి అన్నాడు. ఏంది మాట్లాడేదంటావు, ఏందిరా ఏం చేసినావు అన్న. చూసుకోపో మీ అన్న లేడు అన్న. నేను పోయి తీసి అట్లా గుడ్డ తీయంగానే నలగనికి వాడు అక్కడ తిరుగుతుండు. ఇంకా నేను చూసి ఆ కోపం మీద ఆడ నేను రెండు దెబ్బలు కొట్టగానే మన వాళ్ళు వచ్చి ఇద్దరు ముగ్గురు వాని వాంచి దాన్ని గట్టేయమంటే సార్కి ఫోన్ చేసి చెట్టు కట్టేసిన సార్ వచ్చి తీసుకున్నారు.
పోలీసులు ఫోన్ చేశారు.
పోలీసులు ఫోన్ చేసినాం రాత్రి, చేస్తే తీసుకుని పోయిండు.